మనిషి జీవితం కాలానికి అధీనమై ఉంటుంది. కాలం వ్యతిరేకమైనప్పుడు మనిషి అనేక రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. జీవితంలో అభివృద్ధి లేకపోవడం, వివాహం కాకపోవడం, వృత్తి వ్యాపారాల్లో ఇబ్బందులు, దాంపత్య సంతాన సమస్యలతో తల్లడిల్లుతున్నవారు, గ్రహపీడ, దుష్ట ప్రయోగాల వలన ఇబ్బందులు, ఎంత కష్టపడినా చేపల చెరువులు కలిసిరాకపోవటం, నరదృష్టి వంటి అమానుష శక్తులచే పీడింపబడినప్పుడు మీ జాతక చక్రంలోని గ్రహస్థితులను అనుసరించి ప్రస్తుతం మీరు ఎదుర్కొంటున్న వివిధ సమస్యలకు అవసరమైన తంత్ర పరిహారాలు చూపగలరు. శ్రీ వారాహి అమ్మవారి ఆశీస్సులతో వాక్సిద్ధి, మంత్రసిద్ధి, దైవసిద్ధి పొంది తంత్ర జ్యోతిష్యం ద్వారా ఎంతో మందికి పరిష్కారం చూపిస్తున్న తంత్ర జ్యోతిష్య నిపుణులు పాలంకి సుబ్రహ్మణ్య శర్మ గారిని సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. ఉత్తరాషాఢ 1, 2, 3, 4 పాదాల వారు, శ్రవణం 1, 2, 3, 4 పాదాల వారు, ధనిష్ట 1, 2 పాదాల వారు మకర రాశికి చెంది ఉంటారు. ఉత్తరాషాఢ, శ్రవణం, ధనిష్ట నక్షత్రాల్లో పుట్టిన వారి గురించి ఇంతవరకు ఎవరూ చెప్పని రహస్య జీవితం గురించి మీకు తెలియజేస్తాను. మరి ఆ నోటిఫికేషన్ మీకు రావాలంటే మీరు వెంటనే సబ్స్క్రైబ్ చేసి ఆల్ అనే ఆప్షన్లో సేవ్ చేయండి. ఇక మకర రాశి వారి ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 4, అవమానం 5. ఈ రాశి వారికి గురువు సంవత్సరాది నుండి 14/5/2025 వరకు పంచమమున సువర్ణమూర్తిగాను, తర్వాత 18/10/2025 వరకు షష్టమమున లోహమూర్తిగాను, తదుపరి 5/12/2025 వరకు సప్తమమున లోహమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతము షష్టమున రజితమూర్తిగాను, శని సంవత్సరమంతా తృతీయమున తామ్రమూర్తిగాను, రాహుకేతువులు సంవత్సరాది నుండి 18/5/2025 వరకు 3, 9 రాసులయందును రజితమూర్తిగాను, తదుపరి సంవత్సరాంతము 2, 8 రాసులయందు సువర్ణమూర్తిగాను సంచరిస్తారు. ఈ సంవత్సరం విద్య, ఉద్యోగం, వ్యాపారం, ధనలాభం, ప్రేమ, వివాహం, కుటుంబం, సంతానం, ఆరోగ్యం ఇవన్నీ కలిపి 2025లో మీ జీవితం ఎలా ఉండబోతోందో తెలుసుకుందాం. ఇది కేవలం ఒక అవగాహన కోసం మాత్రమే, స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. ఈ రాశి స్త్రీ పురుషాదులకు గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం అనుకూలంగానే ఉంటుంది. ఆడంబరములకు పోయి కొంత ధనం వృధా అవుతుంది. విదేశీయానం కలిసి వస్తుంది. స్నేహం, ప్రేమ విషయాల్లో సానుకూలత పెరుగుతుంది. విలువగల వస్తువుల ద్వారా కొంత రుణములు చేయడం జరుగుతుంది. దంపతుల మధ్య దాపరికం కలుగుతుంది. ఈ సంవత్సరం ప్రారంభంలో కొన్ని ఇబ్బందులు వస్తాయి. అనుకోని సంఘటనలు ఎదురవుతాయి. కొంత ధనం వృధా అవుతుంది. కోర్టు, పోలీసులు, గ్రామ తగవులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ కోరికలు విఫలమవుతాయి. సంవత్సరం మధ్య నుండి శుభ సూచనలు. మీ తప్పిదాలు సరిదిద్దుకునే అవకాశాలు వస్తాయి. పుణ్యక్షేత్ర దర్శనం, విదేశీయానం ఫలిస్తాయి. సంతానం విషయం మీకు కలవరపరుస్తాయి. అతి కష్టం మీద పనులు పూర్తి అవుతాయి. శత్రుత్వములు పెరుగుతాయి. రుణములు చేస్తారు. స్థితిగతులు తారుమారవుతాయి. పెద్దల సహకారం కలిసి వస్తుంది. పోలీసు, కోర్టు, గ్రామ తగవులు అధికమవటం వల్ల నిదానంగా పనులు సాగుతాయి. ఈ సంవత్సరం మీరు మీ సోమరితనాన్ని ఎక్కువగా వదిలించుకోవాల్సి ఉంటుంది. ఏప్రిల్ నెల మీ కార్యాలయంలో కొంత బాధాకరంగా ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఏప్రిల్ నెల వరకు నిరంతరం కష్టపడవలసి ఉంటుంది. ఏప్రిల్ నుండి ఆగస్టు వరకు మీ పరిస్థితుల్లో నిజమైన మెరుగుదల ఉంటుంది. పనిలో విజయాన్ని, పురోగతిని సాధించడంలో పూర్తి సామర్థ్యం కలిగి ఉంటారు. ఈ సమయంలో మీరు మునుపటి అసంపూర్తిగా ఉన్న అన్ని పనులు సకాలంలో పూర్తి చేయగలుగుతారు. దీని ద్వారా మీ ఉన్నతాధికారులను, మీ యజమానిని సంతోషపెట్టడం వల్ల మీకు సహాయం లభిస్తుంది. మీరు కొత్త ఉద్యోగం కోసం చూస్తున్నట్లయితే సెప్టెంబర్ నుండి సంవత్సరం చివరి వరకు మీకు అనుకూలంగా ఉంటుంది. 2025 మకర రాశి విద్యార్థులకు ఈ సమయం కొంచెం మెరుగ్గా ఉంటుంది. అదే సమయంలో ఉన్నత విద్యారంగానికి సంబంధించిన విద్యార్థులు కూడా ఏప్రిల్ తర్వాత మంచి ఫలితాలను పొందుతారు. విద్యార్థులకు లోగడ నిలిచి ఉన్న సబ్జెక్టులు పూర్తి చేస్తారు. మంచి మార్కులు సాధిస్తారు. పోటీ పరీక్షలకు, ప్రభుత్వ ఉద్యోగాలకు సిద్ధమవుతున్న వ్యక్తులకు ఏప్రిల్ నుండి సెప్టెంబర్ వరకు సమయం చాలా మంచిదని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సమయంలో మీరు ప్రతి పరీక్షలో సరైన ఫలితాలను పొందే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మకర రాశి వారికి ఆర్థికంగా ఈ సంవత్సరం సానుకూలత ఫలితాలు వస్తాయి. ఎందుకంటే మీపై శని ప్రభావం కారణంగా మీ ఆదాయం పెరిగే అవకాశాలను సృష్టిస్తుంది. దీని కారణంగా మీరు వివిధ మార్గాల ద్వారా డబ్బును పొందగలుగుతారు. ఈ సమయంలో మీరు డబ్బును ఆదా చేయడంలో ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. ఇది మీ సమస్యలను పెంచుతుంది. అలాగే ఏప్రిల్ నెలలో గ్రహాల స్థితితో మార్పు ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీరు ఆ సమయంలో మీ ఆదాయం గురించి చాలా జాగ్రత్తగా ఉండాలని సలహా. ఆగస్టు నుండి మీ కష్టానికి తగినట్లుగా మంచి ఫలితాలను పొందుతారు. ఈ సంవత్సరం ప్రారంభం నుండి మీ జీవితానికి కొన్ని సమస్యలను తెచ్చిపెడుతుంది. ఇది మీ మానసిక ఒత్తిడిని పెంచడమే కాకుండా మీ వైవాహిక జీవితంలో మీరు సంతృప్తి ఉన్నట్లు కనిపించరు. అటువంటి పరిస్థితుల్లో మీ ఇంట్లో శాంతిని కాపాడుకోవడానికి అవసరమైతే మీ జీవిత భాగస్వామితో కూర్చుని వారికి అర్థమయ్యే విధంగా వివరించడానికి ప్రయత్నించండి. మీ ఇద్దరి మధ్య ఏదైనా వివాదం ఉంటే వివాదాన్ని పరిష్కరించడానికి సెప్టెంబర్ తర్వాత కాలం ఉత్తమంగా ఉంటుంది. ప్రైవేటు, ప్రభుత్వ రంగంలో పనిచేయ వాళ్లకు అధికార ఒత్తిడి తగ్గుతుంది. స్థిరాస్తి వృద్ధి చెందుతుంది. అనుకున్న చోటికి బదిలీలు అవుతాయి. కొత్త పనులకు శ్రీకారం, చేతి వృత్తుల వారికి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. కుమ్మరి, తాపి, వడ్రంగి, కూలి, వ్యవసాయ చేయవారు, చెరువుల రంగానికి చెందినవారు తక్కువ పెట్టుబడులతో ఎక్కువ లాభాలను తెచ్చుకుంటారు. ధరలు గిట్టుబాటుకు వస్తాయి. ఫైనాన్స్, భూమి, కాంట్రాక్ట్, బిల్డింగ్, బంగారం, కంప్యూటర్స్ వారికి అనుకున్న రీతిగా అనుకూలంగా ఉంటుంది. వైద్యం, మెడికల్, కిరాణా, ఫ్యాన్సీ, ఎలక్ట్రికల్స్ వ్యాపారులకు అపారమైన ఆకర్షణ పెరుగుతుంది. వస్త్రం, ధాన్యం, పూలు, పళ్ళ వ్యాపారాల మధ్య దళారీ వ్యాపారులకు ప్రారంభంలో ఖర్చులు పెరిగినను చివరకు లాభాలు పొందుతారు. చిన్న పెద్ద పరిశ్రమల వారికి, యంత్ర కర్మాగార వారికి, ఇసుక, సిమెంట్, ఐరన్, కర్ర వ్యాపారులకు అతి కష్టం మీద ముందుకు పోగలుగుతారు. టీవీ, సినీ, నాటక, రేడియో, రంగస్థల నటులకు మంచి ఆఫర్లు వస్తాయి. కానీ వృధా ఖర్చులు పెరుగుతాయి. దేవాలయంలో పనిచేయ వారికి, వాహనదారులకు ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. రాజకీయ ప్రముఖులకు, సొంత పరిశ్రమల వారికి మంచి జనాకర్షణ, పదవీ యోగ్యతలు కలిసి వస్తాయి. మనకు ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి, ఏ గ్రహాలు ప్రతికూలంగా ఉన్నాయి అన్న విషయాలు మీ జాతక చక్ర పరిశీలన ద్వారా తెలుస్తుంది. ఈ గ్రహాల ప్రభావాలు మంచైనా చెడైనా మన మీద ఏ సమయంలో వాటి ప్రభావం చూపుతాయి అనేది కూడా జాతక చక్ర సూక్ష్మ పరిశీలన ద్వారా తెలుస్తుంది. జ్యోతిష్య శాస్త్రం ద్వారా తెలుసుకుని వాటికి తగ్గ పరిహారాలు చేసుకోవడం వలన ఆ చెడు ప్రభావం తగ్గుతుంది. శ్రీమాత్రే నమః. నేను చెప్పే లక్షణాలు మీరు కలిగి ఉంటే తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం వల్ల 12 రాసుల్లో జన్మించిన వారి రహస్య జీవితం, అలాగే 27 నక్షత్రాల్లో జన్మించిన వారి జీవిత రహస్యం, అలాగే 12 నెలల్లో పుట్టిన 1 నుండి 31వ తేదీ వరకు జన్మించిన వారి గురించి ఎవరికీ తెలియని రహస్య జీవితం తెలియజేస్తాను. మరి ఆ వీడియో నోటిఫికేషన్ మీకు రావాలంటే వెంటనే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. మేషరాశి వారికి నిజంగానే గత జన్మ దోషాల ప్రభావం మీ మీద పనిచేస్తుందా? అలా పనిచేస్తే ప్రస్తుతం ఏం అనుభవిస్తున్నారు? మీరు ఎన్ని పరిహారాలు చేసినా మీకు ఫలితాలు రావటం లేదు, ఎందుకని?